హాయ్ ఫ్రెండ్స్ మనం ఈరోజు ఈ వీడియోలో మనం ఏ నామాన్ని జపిస్తే ఏ ఫలితం వస్తుందో తెలుసుకుందాం శ్రీరామ అని జపిస్తే జయం లభిస్తుంది కేశవ అని స్మరిస్తే నేత్రవ్యాధులు మటుమాయం అవుతాయి దామోదర అని స్మరిస్తే బంధముల నుంచి విముక్తి లభిస్తుంది నారాయణ అని స్మరిస్తే సకల సర్వ గ్రహాల దోషాలు సమసిపోతాయి మాధవ అని స్మరిస్తే అనుకున్న పనులు నెరవేరుతాయి అచ్యుత అని స్మరిస్తే తీసుకున్న ఆహారమే ఔషధంగా పనిచేస్తుంది నరసింహ అని స్మరిస్తే మీ శత్రువులపై మీదే విజయం అవుతుంది అదే నారసింహ అని స్మరిస్తే సకల భయాల నుంచి విముక్తి కలుగుతుంది గోవింద అని స్మరిస్తే సకల పాపాల నుండి విముక్తి కలుగుతుంది శ్రీ లక్ష్మీనారాయణ అని స్మరిస్తే సంపదలతో మీ గృహం కలకలలాడుతుంది సర్వేశ్వర అని స్మరిస్తే మనం చేపట్టిన కార్యం సత్వరమే జరుగుతుంది విజయం కలుగుతుంది జగన్నాథ అని స్మరిస్తే సర్వ భయాలు తీరి ప్రశాంతత వస్తుంది కృష్ణ కృష్ణ అని స్మరిస్తే కష్టాలు తొలగుతాయి శివ శివ అని స్మరిస్తే సకలము దరిచేరుతాయి దైవనామాలు స్మరిస్తే చిత్తశాంతి తప్పక అందెనని పురాణాలు చెబుతున్నాయి థ్యాంక్ యూ ఫ్రెండ్స్